అంటే అసలే wholesale Prices అండి, చాలా తక్కువ ప్రైజెస్ ఉంటాయి. దాంట్లో మళ్ళీ మనకి ఆషాఢం సందర్భంగా థర్టీ పర్సెంట్ ఆఫర్ ఉందంట. ఇప్పుడు మనకి
అంటే బ్రైడల్ పట్టు అనగానే హెవీగా అనుకుంటారు చాలా మంది. ఇది వచ్చి చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే,
పార్టీస్ కూడా చేయొచ్చు.
చిన్న చిన్న అండి, గ్రాండ్గా ఉంది ఇది, చేసి రావచ్చు.
గ్రాండ్గా ఉంది. ఒక పెళ్లి కూడా చేసి రావచ్చు ఇందులో.
అవును
ఇట్లా స్మాల్ బార్డర్ చాలా ఇష్టపడుతున్నారు ఇప్పుడు.
అవును
అప్పుడు బిగ్ బార్డర్స్ ట్రెండ్ అవుతుండే, స్మాల్ బార్డర్ బాగా ట్రెండ్ ఉంది.
అవును, స్మాల్ బార్డర్స్ ట్రెండ్ అవుతుంది.
సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, కొంచెం అఫీషియల్ లుక్ ఇది.
ఓకే ఓకే,
ఇప్పుడు అన్ని చూసినాయి అని మనం గ్రాండ్ గా పార్టీ వేర్ లుక్ ఉంది కదా, ఇది కొంచెం ఆఫీస్ వేర్ టైప్ వాళ్ళకు చాలా బాగుంటది, డీసెంట్ లుక్ ఉంటుంది.
అవునవును, డీసెంట్గా ఉంటుంది, డీసెంట్ వర్క్ ఉంటుంది.
కలర్ కాంబినేషన్స్ వచ్చేసి ఇలా వస్తాయి.
Okay
Red, green, purple, bottle green.
okay, five colours వస్తాయి.
అందరికి ఇష్టమైన కలర్స్ ఏవైతే మనకు స్మాల్ బార్డర్ అనేది బాగా ట్రెండ్ అవుతుంది ఇప్పుడు.
కలర్స్ ట్రెండ్ అవుతుంది. ఓకే
ఇది మనకు క్లాత్ ఏంటంటే కొంచెం క్రష్ టైప్ లో ఉంటది కానీ చాలా light weight fabric soft ఉంటుంది.
okay, సాఫ్ట్ ఉంటుంది.
ఫోర్ ఫోర్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి, ఫోర్ చార్ట్ వస్తుంది.
ఫోర్ చార్ట్ వస్తుంది. ఓకే, మీకు ఈజీగా ఉంటుంది తీసుకోవడానికి కూడా. Hi friends, welcome to Sukruthis Home. ఈ రోజు అయితే మళ్ళీ మనం శ్రీదివ్య శారీస్ ప్రైవేట్ లిమిటెడ్కి అయితే వచ్చాము. మీ అందరికీ తెలుసు కదా, బిజినెస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి మంచి క్వాలిటీలో శారీస్ కావాలి అన్నా, లేదంటే లేడీస్ వేర్ ఏది కావాలన్నా సరే శ్రీదివ్య శారీస్ ప్రైవేట్ లిమిటెడ్ దొరుకుతుంది. సో ఈ ఈసారి అయితే మనకి ఆషాఢం శ్రావణం సందర్భంగా మంచి మంచి కలెక్షన్ అయితే వచ్చేసింది. ఆషాఢం కలెక్షన్ అయితే చూసేద్దాం, లోపలికి వచ్చేయండి. మనం శ్రీదివ్యాలు అయితే శారీ సెక్షన్కి వచ్చేసామండి. ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసాము. సో ఇప్పుడు మనకి ఆషాఢం సందర్భంగా up to thirty percent offer ఉందంటే అసలే wholesale Prices అండి, చాలా తక్కువ ప్రైజెస్ ఉంటాయి. దాంట్లో మళ్ళీ మనకి ఆషాఢం సందర్భంగా థర్టీ పర్సెంట్ ఆఫర్ ఉందంట. సో కొంత కలెక్షన్ అయితే చూద్దాము, మొత్తం కలెక్షన్ అయితే చూడలేమండి వీడియోలో, బట్ జస్ట్ కొంచెం కలెక్షన్ అయితే చూద్దాము. ఒకసారి మొత్తం బిజినెస్ చేసుకోవాలన్నా లేదంటే ఆల్రెడీ బిజినెస్ లో ఉన్నా ఒకసారి విజిట్ చేస్తే మాత్రం మీరు ఖచ్చితంగా హ్యాపీ ఫీల్ అవుతారు. చాలా స్టాక్ ఉంటుంది, అది కూడా తక్కువ ప్రైస్కి వచ్చేస్తుంది. సో కొంత కలెక్షన్ అయితే చూసేద్దాం. Hi madam, ఈ రోజు సబ్స్క్రైబర్స్కి ఏం ఏం చూపిస్తున్నారు మేడం?
Hi madam, ఇది మనకు ఫ్యాన్సీ అండి. అందులో మనకు Georgette ఉంది, దూపియానా ఉంది, బెనారస్ ఉంది, కతాన్ సిల్క్ ఉంది.
Fancy items. ఓకే okay
ఇలా వెరైటీలో మనం మనకు up to thirty percent discount లో ఆషాఢం సేల్లో చూపించబోతున్నాం.
ఓకే అండి. ఫస్ట్ కలెక్షన్ ఏం చూపిస్తున్నారండి?
ఇది ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి ముంగా జార్జెట్ అండి. ఇది బాగా ట్రెండ్ అవుతుంది.
ముంగా జార్జెట్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా. ఓకే
ఇది మొత్తం ఆల్ ఓవర్ థ్రెడ్ వీవింగ్ తో వస్తుంది.
ఓకే
పళ్ళు కూడా మనకి రిచ్ లో ఉంటుంది థ్రెడ్ వీవింగ్ తో.
ఓకే. చాలా మందికి మదీనాలో అంటే బిజినెస్ చేసుకునే వాళ్ళకి మదీనాలో అంటే ఫ్యాబ్రిక్ ఎట్లుంటుందో అనే డౌట్ ఉంటుందండి. బట్ మన శ్రీదివ్యలో ఫ్యాబ్రిక్ విషయంలో చాలా బాగుంటుందండి. హండ్రెడ్ కి టూ హండ్రెడ్ మార్క్స్ వేయచ్చు అనమాట, అంత బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే. సో ఇది మనకి ఎంత ప్రైజెస్ చెప్పారు కదా, రీసేలర్స్కి ఇబ్బంది అవుతుంది కదా, సో సో ప్రైస్ చెప్పారు.
రీసేలర్ కి ఇబ్బంది అవుతుంది కాబట్టి అప్ టు థర్టీ పర్సెంట్ అయితే చెప్పగలను.
ఓకే అండి, అసలే తక్కువ ప్రైస్ ఉంటే దాని మీద మనకి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది. ఇప్పుడు లేటెస్ట్ గా ట్రెండ్ అవుతుందా?
లేటెస్ట్ ట్రెండ్ ఇది. మనకు స్మాల్ బార్డర్ అనేది బాగా ట్రెండ్ అవుతుంది ఇప్పుడు.
ట్రెండ్ అవుతుంది. ఓకే
ఇది మనకు క్లాత్ ఏంటంటే కొంచెం క్రష్ టైప్ లో ఉంటది కానీ చాలా light weight fabric soft ఉంటుంది.
okay, సాఫ్ట్ ఉంటుంది. సింగిల్ పీస్ అయితే ఇవ్వరండి, మీరు సింగిల్ పీస్ కోసం అయితే కాంటాక్ట్ చేయకండి.
ఇలా కాంబినేషన్స్ వస్తాయి
ఇట్లా దీంట్లో ఎన్ని సెట్ వస్తుందండి ఇది?
దీంట్లో ఫైవ్ కలర్స్ కాంబినేషన్స్ వస్తాయి.
ఫైవ్ కలర్స్ వస్తాయి. మీరు సెట్ వైస్ తీసుకోవాలి. ఫైవ్.
దీంట్లో ఇదే డిజైన్ కాకుండా డిఫరెంట్ డిజైన్ కూడా దొరుకుతుంది మనకు, మారుతుంది.
ఓకే, డిజైన్స్ మారుతుంటాయి. ఓకే, మేము జస్ట్ శాంపిల్ కోసం చూపించామండి, డిజైన్స్ మారుతాయంట. కలర్స్ అయితే ఈ చాటే ఉంటుంది.
కలర్ చార్ట్ ఇది ఉంటుంది.
ఓకే, ఫైవ్ ఫైవ్ సెట్ తీసేసుకోవాలి. మీకు ఒకవేళ నచ్చింది ఈ సెట్ తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చండి. మినిమం బిల్ అయితే ఫైవ్ థౌసండ్ చేయాలండి.
క్రష్ అంటారండి.
Tissue crush. Okay
కొంచెం టిష్యూ షైనింగ్ ఉంటుంది కానీ స్టిఫ్ గా ఉండదు క్లాత్,
ఓకే, బాడీ హగ్గింగ్ ఉంటుంది.
ఫీల్ఫుల్ ఉంటుంది, బాగుంటది క్లాత్. ఇది మనకు సాఫ్ట్ ఉంటుంది.
ఓకే, సాఫ్ట్ ఉందండి క్లాత్, సాఫ్ట్ ఉంది.
అంటే టిష్యూ అనగానే ఎలా అనుకుంటారంటే స్టిఫ్ అనుకుంటారు, అలా కాకుండా సాఫ్ట్ ఫ్యాబ్రిక్.
అవును, నించుంటుంది శారీ అనుకుంటా. అవును అవును. ఓకే,
ఇది కొంచెము పార్టీ వేర్ లుక్ లో ఉంటుంది మనకు.
అవును అవును.
ఇంత శారీకి కూడా మనకు కాంట్రాస్ట్ బార్డర్ తో ఇచ్చేసి జెరీ వీవింగ్ ఇట్లా బంచెస్ టైప్ లో వస్తుంది మనకు
ఓకే, ఇది మనకి పేస్టల్కి పేస్టల్ బార్డర్ వచ్చి చాలా బాగుందండి. దీంట్లో మనకి కలర్ ఆప్షన్స్ ఏమేమి ఉన్నాయి?
కాంబినేషన్. ఇది బ్లౌజ్ వస్తుంది మనకు, Brocade blouse.
బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. Okay
ఇందులో కలర్ ఆప్షన్స్ వచ్చేసి రెడ్ కి గ్రీన్ వస్తుంది.
ఓకే,
ఇంకా కొంచెం పేస్టల్ కలర్స్ ఉంటాయి, కొంచెము డార్క్ కలర్స్ ఉంటాయి.
డార్క్ కలర్స్ ఉంటాయి. ఓకే,
అంటే పేస్టల్ ఇష్టపడే వాళ్ళు వాళ్ళు తీసుకోవచ్చు, డార్క్ ఇష్టపడే వాళ్ళు డార్క్ తీసుకోవచ్చు.
అవును అవును. ఓకే, ఈ సెట్లో ఎన్ని ఉంటాయండి? Five pieces, five five colours.
ఈ సెట్ లో five colours
మీకు పేస్టల్ డార్క్ మిక్స్ చేసి ఉంది.
మనకు మినిమం ఏ సెట్ లో అయినా five to six five six ఉంటాయి.
Five six. ఓకే
మామూలుగా రీజనబుల్ ప్రైస్ లో అంటే ఎయిట్ కలర్ చార్ట్ కూడా వస్తుంది అట్లా.
ఓకే, కోటా ఫ్యాబ్రిక్.
ఇది కోటాకి కంచి బార్డర్ స్టైల్ ఇస్తారు. కోటా అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు లేడీస్లలో, చాలా బాగుంటది.
Okay, అవును అవును.
ఇది డే అంతా మనము మెయింటైన్ చేయొచ్చు, క్యారీ చేయొచ్చు.
క్యారీ చేసిన ఓకే, చూడండి సాఫ్ట్గా ఉంది క్లాత్ కూడా చాలా బాగుంది. మనం డే అంతా వేర్ చేసినా అసలు రిస్క్ చీకా కనిపించదు క్లాత్ అయితే.
బ్లౌజ్ కూడా మనకు జెకాట్ ఇస్తారు.
జకాడ్ ఇస్తారు. ఓకే, రిచ్ పళ్ళు వచ్చేసింది.
ఇందులో కూడా మనకు colour combinations four four colour combinations వస్తాయి.
ఫోర్ చాట్ వస్తుంది.
ఫోర్ చార్ట్ వస్తుంది.
ఓకే, మీకు ఈజీగా ఉంది తీసుకోవడానికి కూడా. అన్ని మంచి మంచి కలర్స్ వచ్చాయండి.
కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి.
మీకు అసలు సేల్ అవ్వని కూడా ఉండదు, అన్ని మంచి కలర్స్ వచ్చేసాయి.
ఇలా ఖాదీ సిల్క్ అంటారు, బెనారస్ లోనే ఖాదీ టైప్.
ఖాదీ సిల్క్. ఓకే
మొత్తం ఓవరాల్ గా మనకు క్రీపర్ అండ్ ఫ్లోరల్ టైప్ లో మీనా బూటీ స్టైల్లో ఇచ్చింది మనం.
ఓకే
ఇట్లా క్రాస్ లైన్స్ లో ఇప్పుడు చాలా ట్రెండ్ ఉంది క్రాస్ లైన్స్ లో.
okay,
ఇది మనకు వచ్చేసి షార్ట్ పళ్ళు ఇస్తారు.
షార్ట్ పళ్ళు వస్తుంది.
ఇది జేకాట్ బ్లౌజ్ ఉంటుంది.
ఓకే, పెద్దవాళ్ళకి ఇంకా ఇవి బాగుంటాయి.
పెద్దవాళ్ళు క్యారీ చేయొచ్చు మామూలుగా.
అవును, కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళకి ఇది మంచి కొంచెం.
ఇప్పుడు శారీస్లలో పెద్ద చిన్న నేమ్ లేదు మేడం, ప్రతి ఒక్కరు క్యారీ చేస్తున్నారు ప్రతి శారీని.
అవునవును, లేదు లేండి. అవును అవును. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు అప్ టు థర్టీ పర్సెంట్ వరకు కూడా ఆఫర్ ఉన్నాయండి ఆషాఢం సేల్లో.
ఇది మీకు ఇది వెంటనే అంటే మీకు స్క్రీన్ పైన స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ లో పెడితే కనుకనే మీకు మారుతుంటుంది అన్నట్టు.
అవునండి, ఈ ప్రతిరోజు కూడా కలెక్షన్ మారుతూనే ఉంటుందండి. సో అందుకే మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. దీంట్లో అయితే జస్ట్ మనకి ఫోర్ కలర్ చాటే వచ్చేస్తుంది, ఈజీగా తీసేసుకోవచ్చు.
వామ్ బెనారస్ వస్తుంది, కొంచెం టిష్యూ బేస్ ఉంటుంది వామ్లోనే, కొంచెం టిష్యూ అంటే షైనింగ్ రావడానికి అన్నట్టు కొంచెం టిష్యూ టిష్యూ బేస్ ఇచ్చారు దీంట్లో.
వామ్ బెనారస్. ఓకే ఓకే ఓకే, మీకు ఏ శారీ అయినా ఏ శారీ అయినా రఫ్గా అట్లా ఉండవండి, క్లాత్ చాలా బాగుంటాయి.
ఇది కూడా సాఫ్ట్, లైట్ వెయిట్, రఫ్గా ఉంటుంది, చాలా బాగుంది. ఇది కాంబినేషన్ కూడా రేర్ కాంబినేషన్.
అవును, బ్లౌజ్ బొకెట్ బ్లౌజ్ వచ్చింది.
ఇది బ్లౌజ్ వస్తుంది మనకు.
ఇది కాంబినేషన్స్, ఇలా కలర్ కాంబినేషన్స్ ఈ విధంగా వస్తాయి.
ఓకే, మనకి ఫైవ్ సెట్స్ వస్తాయండి. ఫైవ్ కలర్స్ వస్తాయి సెట్కి.
ఈ ఫైవ్ కలర్స్ వస్తాయి ఇందులో.
ఓకే, అన్నీ కూడా
ఇప్పుడు మనకు రెడ్ అండ్ గ్రీన్ అయితే ఇప్పుడు మనకు పండగల సీజన్ వస్తుంది కదా, చాలా ట్రెండ్ అవుతుంది రెడ్ అండ్ గ్రీన్.
ఎప్పుడు ఆల్ టైమ్ ఆల్ టైమ్ ఇది. అవును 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 ఫైవ్ కలర్ చార్ట్ వస్తుందండి.
ఇలా
అది కూడా డార్క్ కలర్స్ వచ్చాయి. ఇది ఒకటే పేస్టల్ కలర్ వచ్చేసింది.
ఇందులో కూడా మనకు three four designs దొరుకుతాయి డిజైన్స్.
three four designs దొరుకుతాయి.
ఇది బెనారస్ అండి, కతాన్ బెనారస్ అంటారు.
ఓకే,
అంటే ఎక్కువ బడ్జెట్ పెట్టి తీసుకొని వాళ్ళకు పవర్ లూమ్ లాగా వస్తుంది మనకి.
పవర్ లూమ్ లాగా. ఓకే
లో బడ్జెట్ ప్రైస్ లో ఉంటుంది.
ఓకే Okay, మనం మనం ఇదే మనం ప్యూర్లో తీసుకోవాలంటే ఫైవ్ సిక్స్ థౌసండ్ పైన అవుతుందండి.
up to thirty పర్సెంట్ ఇది కూడా మనకు ఫైవ్ సిక్స్ థౌసండ్ ఉంటే టెన్ థౌసండ్ ఉంటుంది.
టెన్ థౌసండ్ కూడా ఉంటాయి ఉంటుంది.
దాన్ని పెట్టిన దాన్ని బట్టి ఉంటుంది మనకు.
కొంచెం ఇదైతే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది అనమాట.
మొత్తం ఆల్ ఓవర్ బ్రోకెట్ స్టైల్ వస్తుంది మనకు.
కానీ మీకు ఎక్కడ కూడా క్వాలిటీ మాత్రం అసలు తగ్గేది లేదండి. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. దీంట్లో ఏమేమి ఉన్నాయండి కలర్స్?
ఇది బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తాడు ఇందులో.
ప్లెయిన్ ఇస్తారు. ఓకే
ఇందులో కలర్ కాంబినేషన్స్ వచ్చేసి ఇలా వస్తాయి.
okay
Red, green, purple, bottle green.
okay five colours వస్తాయి.
అందరికి ఇష్టమైన కలర్స్ ఏవైతే
కలర్స్ అన్ని అన్ని all time trending colours.
మనకు టస్సర్ బేస్ లో వస్తుంది.
ఓకే, అంటే ఏంటుంటుంది ఏముంటుందండి చేంజ్?
ఇది కొంచెం ఏంటంటే లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, కొంచెం అఫీషియల్ లుక్ ఇది.
ఓకే ఓకే,
ఇప్పుడు అన్ని చూసినాయి అని మనం గ్రాండ్ గా పార్టీ వేర్ లుక్ ఉంది కదా, ఇది కొంచెం ఆఫీస్ వేర్ టైప్ వాళ్ళకు చాలా బాగుంటది, డీసెంట్ లుక్ ఉంటుంది.
అవునవును, డీసెంట్గా ఉంటుంది, డీసెంట్గా ఉంటుంది.
కలర్స్ కూడా చాలా రేర్గా ఉంటాయి ఇవి.
ఓకే
ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఇస్తారు.
ఓకే, మనం ఆపోజిట్తో కూడా పేర్ చేయొచ్చు, పేర్ చేయొచ్చు.
ఆపోజిట్ తో కూడా పేర్ చేయొచ్చు. ఇందులో కూడా కలర్స్ చాలా బాగుంటాయి. Light onion pink, pastel colours, light five colours ఇందులో కూడా
Okay, pastel colours వస్తాయండి. pastel colours వస్తాయి. దీని six colours అండి, five colours? Five colours. Okay, ఈ ఫైవ్ కలర్స్ తీసుకోవాలండి మీరు, సెట్ వైజ్ తీసుకోవాలన్నమాట.
ఇలా ఉంటుంది. ఇప్పుడు సిల్వర్ గోల్డ్ అనేసరికి మనకు పట్టు లుక్ లో వచ్చేది, ఇది మాత్రం సెల్ఫ్ ఎంబోజ్ వచ్చేసి మనకు డిఫరెంట్ లుక్ తో ఉంటుంది ఇది.
అవును, ఓకే, సిల్వర్ వస్తుంది. ఓకే, సిల్వర్ వివింగ్ లాగా ఉంటుంది.
కాంబినేషన్స్ తో సిల్వర్ వీవింగ్ మొత్తం. దానికి కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చేసి మనకు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ తో ఇస్తారు.
ఓకే, ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ఉంటాయండి ఇవి.
ఈ విధంగా వస్తుంది. Budget friendly prices, కాంబినేషన్స్ కూడా రేర్ కాంబినేషన్స్ ఇవన్నీ మనకు ఇలా వస్తాయి కాంబినేషన్స్.
budget friendly prices ఉంటాయి. అవును. కలర్ చార్ట్ అండి సిక్సా?
ఇందులో ఎయిట్ సెవెన్ కలర్స్ వచ్చాయి.
ఓకే, ఒకవేళ ఎయిట్ కలర్స్ ఉన్నప్పుడు మనం ఫైవ్ ఫోర్ తీసుకోవచ్చా అండి?
ఇందులో మనకి ఒకే టైప్ లో ఉన్నాయి కాబట్టి ఇందులో ఆప్షన్ ఉంటుంది ఈ టైప్ లో.
ఉంటుంది. ఓకే ఓకే
ఇలా కాంబినేషన్స్
ఓకే,
ఇట్లా మనకు అక్క చెల్లెలకే కానీ వదిన మరదలకే కానీ ఇట్లాంటివి ఒకే రకంగా కావాలంటారు కదా, అలా కూడా దొరుకుతాయి మన దగ్గర.
అవును. ఓకే,
ఇది వచ్చేసి చినియా ఫ్యాబ్రిక్ అండి,
చినియా ఫ్యాబ్రిక్ సాఫ్ట్ ఉంటుంది ఇది కూడా.
సాఫ్ట్ ఉంటుంది. ఇది కొంచెం ప్యూర్ లో ఉంటుంది మనకు, లైట్ వెయిట్ సాఫ్ట్ గా ఉంటది.
ఓకే, బాగుందండి క్లాత్ అయితే చాలా బాగుంటుంది.
ఇది చిన్న చిన్న పార్టీస్ కూడా చేయొచ్చు.
చిన్న చిన్న ఏంటండి గ్రాండ్గా ఉంది ఇది, చేసి రావచ్చు.
గ్రాండ్ గా ఉంది, ఒక పెళ్లి కూడా చేసి రావచ్చు ఇందులో.
అవును
ఇట్లా స్మాల్ బార్డర్ చాలా ఇష్టపడుతున్నారు ఇప్పుడు.
అవును
అప్పుడు బిగ్ బార్డర్స్ ట్రెండ్ అవుతుండే, స్మాల్ బార్డర్ బాగా ట్రెండ్ ఉంది.
అవును, స్మాల్ బార్డర్స్ ట్రెండ్ అవుతుంది. దీనికి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
మొత్తం ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి బార్డర్ వస్తుంది. ఇందులో అక్కడక్కడ మనకు మీనా బూటీస్ ఇస్తాడు.
ఓకే, దీంట్లో మనకి కలర్ చార్ట్ ఉంటుంది. ఎన్ని కలర్స్ ఉంటాయండి?
ఇది కలర్ చార్ట్ వస్తుంది. ఇందులో మనకు ఆప్షన్ అనేది ఉంటది. మొత్తం ఒకే మొత్తం కలర్ చార్ట్ తీసుకోవాలని ఏం లేదు, ఆప్షన్ ఉంటుంది మనకు.
ఉంటుందా? ఓకే ఓకే ఓకే,
ఇలా వస్తాయి మీకు డిజైన్స్ మారుతాయి, కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా మారుతాయి.
డిజైన్స్ కూడా మారుతుంటాయి, డిజైన్స్ కూడా మారుతాయి. ఓకే, ఈ డిజైన్ శాంపిల్ కోసం చూపించామండి, వీటిలో వెరైటీస్ ఉంటాయంట. నెక్స్ట్ అండి.
ఇది కథాన్లోనే జార్జెట్ ఫ్యాబ్రిక్. ఇది
ఓకే
మొత్తం ఆల్ ఓవర్ గా మనకు థ్రెడ్ వీవింగ్ తో ఆల్ ఓవర్ ఇలా వచ్చేస్తుంది.
ఓకే
ఈ విధంగా వస్తుంది శారీ అంతా.
ఓకే, ఇదంతా వీవింగ్ అండి, వీవింగ్ ఇంకా చూడండి, ఇదంతా కూడా వీవింగే.
బంచెస్ టైప్ లో వీవింగ్, మొత్తం శారీ అంతా వీవింగ్. చూడ్డానికి ఏమనుకుంటారంటే ప్రింట్ అనుకుంటారు.
అవును, వీవింగ్ అది కూడా మనకి చాలా సాఫ్ట్గా ఉంది. వీవింగ్ కూడా గుచ్చుకోవడం లాంటిది ఏం లేదండి, చాలా సాఫ్ట్ ఉంది.
బ్లౌజ్ కూడా మనకు ఈ విధంగా ఇస్తారు, ప్లెయిన్ లో, ప్లెయిన్ లో సెల్ఫ్ డిజైన్ లో వస్తుంది.
ఓకే, ప్లెయిన్ వస్తుంది. ఓకే ఓకే
ఇందులో కూడా డిజైన్ మారుతుంది, కలర్ కాంబినేషన్స్ మారుతాయి మీకు.
ఓకే, దీంట్లో మన కలర్ చార్ట్ ఫిక్స్ ఉంటుందండి, ఫైవ్ మనం తీసుకోవచ్చా?
ఇలా ఈ విధంగా వచ్చేస్తాయి. అట్లా ఏం లేదు మేడం మనకు, ఇది డిజైనర్ పీసెస్ అన్నట్టు.
ఓకే, మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు.
ఎన్ని తీసుకోవాలంటే అన్ని తీసుకోవచ్చు.
ఇప్పుడు మీకు చూస్తున్నారు కదండి, మీకు ఏదైనా కలర్ నచ్చితే కూడా మీరు ఎలాగో వేరే ఆర్డర్ చేసుకోవడానికి వస్తారు కదా, వాటితో పాటు ఇవి యాడ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇదేం శారీ అండి?
ఇది మనకు బెనారస్ స్టైల్లోనే Paithani Banaras అంటారు.
Okay ఓకే,
ఇందులో మనకి ఏంటంటే మొత్తం బర్డ్స్ వచ్చేసి ఇలా ఈ విధంగా ఇస్తాడు, zigzag copper work, silver copper mix అయ్యి వస్తుంది.
copper work, copper weaving వచ్చింది, సిల్వర్ వీవింగ్ వచ్చింది, చాలా క్లాసీగా ఉంటుందండి.
ఈ బ్లాక్ అనేది లేడీస్ కి ఎవరు ఇష్టపడని వాళ్ళు ఉండరు, చాలా బాగుంటది.
అవును అవును, మీకు బార్డర్ కూడా మీకు సపరేట్ కాకుండా ఇట్లా డిజైన్ లోనే వచ్చేసాడు, ఇచ్చింది, ప్లెయిన్ ఇచ్చేసి వేయచ్చు.
డిజైన్ లో ఇచ్చిండు. బ్లౌజ్ కూడా మనకు ప్లెయిన్ ఇచ్చేస్తారు. దీనికి మనం కాంట్రాస్ట్ తో కూడా వేయొచ్చు బ్లౌజ్.
అవును,
ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి.
ఓకే, మనకి కాపర్ సిల్వర్ కలిపి వీవింగ్ వచ్చాయండి. ఆల్రెడీ ఇవి మనకి మనకి మంచి రీజనబుల్ ప్రైస్ లో ఉంటాయండి ఇక్కడ. దాంతో పాటు ఇక్కడ మనకి ఇప్పుడు థర్టీ పర్సెంట్ ఆఫర్ లో ఉన్నాయి ఇవి.
ఇలా ఈ విధంగా కలర్ కాంబినేషన్స్ వస్తాయి.
రీటైలర్ గా చేసుకునే వాళ్ళకి ఇబ్బంది కాకూడదు అనేసి ప్రైజెస్ రివీల్ చేయరండి ఎప్పుడైనా సరే, ఎందుకంటే మనకి ఈ ప్రైజెస్ తీసుకెళ్లి వాళ్ళు సేల్ చేసుకోవాలి కాబట్టి ప్రైజెస్ రివీల్ చేయకూడదు.
బ్రైడల్ పట్టు ఇది బ్రోకెట్ స్టైల్లో ఉంటుంది మనకు.
ఓకే, బ్రొకెట్ స్టైల్లో ఇవి కూడా ఇప్పుడు మనకి
అంటే బ్రైడల్ పట్టు అనగానే హెవీగా అనుకుంటారు చాలా మంది. ఇది వచ్చి చాలా లైట్ వెయిట్ ఉంటుంది, మరీ హెవీ ఉండదు, మరీ లైట్ వెయిట్ ఉండదు.
ఓకే, ఇప్పుడు సెల్ఫ్ కలర్స్ ఇలా బాగా ఇష్టపడుతున్నారు.
సెల్ఫ్ కలర్స్ ఇప్పుడు బాగా వీటికి అనేది కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసి బాగా ట్రెండ్ చేస్తున్నారు అన్నట్టు.
అవును అవును అవును, చాలా బాగుందండి.
మొత్తం శారీ అంతా బ్రోకెట్ స్టైల్ వస్తుంది.
మనకి వీటిలో కూడా థర్టీ పర్సెంట్, పట్టులో కూడా థర్టీ పర్సెంట్ ఆఫర్ ఉందండి వీటిల్లో.
బ్లౌజ్ వచ్చేసి మనకి స్ట్రైప్స్ టైప్ లో బ్లౌజ్ ఇస్తారు.
ఓకే, బ్రొకెట్ కాదండి ఇది, స్ట్రైప్స్ లాగా వస్తుందా? బ్రొకెట్ వస్తుంది,
ఒక్క నిమిషం, బ్రోకెట్ వస్తుంది, సిల్వర్ సిల్వర్ బ్రోకెట్ వస్తుంది, జెకాట్ టైప్ లో సిల్వర్ లో వస్తుంది.
బ్రొకెట్ వస్తుంది. ఓకే ఓకే, మీకు వర్క్ కూడా సిల్వర్ వీవింగ్ వచ్చింది అన్నమాట మొత్తం
ఇందులో కూడా మనకు పేస్టల్ కలర్స్ ఉంటాయి.
Pastel colours. ఇది మనం సింగిల్ కూడా తీసుకోవచ్చండి. మీరు ఆల్రెడీ మీరు ఫైవ్ థౌసండ్ వేరే పర్చేస్ చేస్తారు కాబట్టి దాంట్లో యాడ్ చేసుకోవచ్చు.
ఇలా వస్తుంది.
చూసారు కదండి, జస్ట్ కొంచెం కలెక్షన్ చూపించామండి. ఇక్కడికి వస్తే ఆషాఢం కలెక్షన్ చాలా ఉంది, మీరు చెక్ చేసుకొని తీసుకోవచ్చు. అప్ టు థర్టీ పర్సెంట్ వరకు ఆఫర్ ఉంది. నార్మల్ కలెక్షన్ లో ఉంది, అలాగే పట్టు కలెక్షన్ లో కూడా ఉంది. ఒకసారి చెక్ చేయండి, లేదా వాళ్ళకి మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి, మీకు షేర్ చేస్తారు. మీకు ఏదైనా నచ్చితే, ఇప్పుడు మీరు చూపించిన దాంట్లో ఏదైనా నచ్చితే మీకు ఆ స్టైల్లో కావాలి అని అడిగితే వాళ్ళు పిక్స్ కూడా షేర్ చేస్తారు, అలా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి, మీరు అలా కూడా సెలెక్ట్ చేసుకుని ఆర్డర్ చేసుకోవచ్చు. ఎక్కడికున్నా ఎక్కడైనా సరే కొరియర్ చేస్తారనమాట. సో ఈ వీడియో అయితే చాలా మందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. బిజినెస్ చేసుకునే వాళ్ళకి, ఆల్రెడీ బిజినెస్ లో ఉన్న వాళ్ళకి, బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.